Hi friends, welcome to our channel మన ఇంటి వంట. ఇవాల్టి మన ఇంటి వంట ఛానల్లో ఇంకో మంచి హెల్దీ రెసిపీ అయితే చూద్దాం. ఏంటండి అన్ని రెసిపీస్ హెల్దీ అని చెప్తారు అంటే అవునండి, మనకి ప్రకృతిలో దొరికే ప్రతి ఒక్కటి కూడా హెల్దీయే. కానీ వాటిని ప్రాపర్ వేలో తీసుకోవడం వల్ల వాటిల్లో ఉండే పోషక విలువలన్నీ కూడా అందుతాయి. సరే అయితే మనం ఇవాల్టి ఈ రెసిపీలో బెనిఫిట్స్ తెలుసుకుంటూ ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాం. ముందుగా ఇవైతే ఒక పావు కేజీ చిక్కుడుకాయలు. దానికోసం మనం ఒక స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక 2-3 గ్లాసులు అయితే వాటర్ వేసుకొని అవి బాగా బాయిల్ అయిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని మనం ఈ గోరుచిక్కులను అయితే కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. అంటే హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా ఉడికిన వాటిని వాటర్ మొత్తం వడకట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఒక 2 చిన్న ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆవాలు వేసి ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలి. ఎప్పుడో పట్టి పెట్టింది కాకుండా మనం కర్రీస్ చేసేటప్పుడు అప్పుడప్పుడుకి పట్టింది ఇలా యాడ్ చేసుకోవడం వల్ల దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము అనుకుంటాం కదా, మన అమ్మలు చేస్తేనే అమ్మమ్మలు చేస్తేనే ఆ వంటలు అనేది చాలా టేస్ట్ ఉంటాయి ఎందుకని. వాళ్ళు చేసేది ఇదేనండి. ఏదైనా మసాలా కావాలి అన్నా ఏదైనా కావాలంటే అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటారు ఫ్రెష్గా. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట. సో అది ఇక్కడ మనం కొద్దిగా పసుపు వేసుకొని బాగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. మనకి బాగా వేగిన తర్వాతనే ఇవి యాడ్ చేసుకోవాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా ఉడకబెట్టుకున్న దాంట్లో మనం ఎగ్ యాడ్ చేస్తామని చెప్పాం కదా, కానీ మనం ఇవి బాగా వేగిన తర్వాతనే యాడ్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇవి కొద్దిగా పచ్చిగా ఉన్నా కానీ ఒక రకమైన స్మెల్ వస్తుంది, అస్సలు బాగుండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే వేగాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇలా మనం సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఇందులో కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కానీ సాల్ట్ అనేది చాలా తక్కువ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే గోరుచిక్కుల్లో ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ యాడ్ చేస్తాము. ఇందులో సాల్ట్ ఎక్కువైతే అస్సలు బాగోదు కాబట్టి తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ముందు మాత్రం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇందులో మనం ఏమి ఎక్స్ట్రా మసాలాలు అవి యాడ్ చేయట్లేదు. ఓన్లీ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు ఇవే యాడ్ చేస్తున్నాము. కాకపోతే బాగా వేగాలి. మనం ఉప్పు కారం వేసిన తర్వాత కూడా కాసేపు బాగా మగ్గిన తర్వాతనే మనం ఇలా ఎగ్ యాడ్ చేసుకోవాలన్నమాట. 2 ఎగ్స్ కానీ 3 ఎగ్స్ కానీ మన ఇష్టం అది. ఇలా యాడ్ చేసిన తర్వాత వెంటనే మనమైతే కలిపేయకూడదు, మొత్తం గరిటెకి అంటుకుపోతుంది, లేదంటే మరీ కచ్చపచ్చగా అయిపోతుంది. అలా కాకుండా కొద్దిసేపు ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఇలా ఎగ్ అనేది కలుపుకుంటుంటే బాగుంటుంది. సరే అయితే గోరుచిక్కుల ద్వారా హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాము. మనందరికీ తెలుసు ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందని, కానీ అది ఏం ఫైబరో తెలుసా, ఎలా హెల్ప్ అవుతుందో తెలుసా మీకు? ఇందులో గువార్గమ్ అనే ద్రవణీయమైన ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియ వ్యవస్థకు సరిగ్గా పనిచేయడానికి వర్క్ అవుతుందన్నమాట ఈ ఫైబర్ అనేది మనకి. మిగతావన్నీ as it is C vitamin, iron, calcium, phosphorus వంటి ఖనిజాలు ఉంటాయి. ఇంకో కొత్త విషయం తెలుసుకోవాలి ఏంటి అంటే, ఇందులో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది మీకు ఎలా హెల్ప్ అవుతుందో తెలుసా? ఇది ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకైతే ఫోలిక్ యాసిడ్ అనేది కడుపులో ఉన్న పిల్లల నాడీ వ్యవస్థకి, వాళ్ళ ఎదుగుదలకి చాలా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో ద్వారానే మీరు ఈ కొత్త విషయాన్ని తెలుసుకున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ అంటేనే కొత్త విషయాల్ని షేర్ చేసుకోవడం కదా. నాకు తెలిసిన కొత్త విషయాల్ని మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.